అపోస్తులుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ ఉన్న పత్రికలలో కొన్ని ఆత్మీయ మాటలను మీతో కూడా పంచుకోవడానికి ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయం మూలముగా వాటిని జ్ఞాపకం చేయుటకు మరొక తరుణాన్ని దేవుడు నాకు అనుగ్రహించినందుకు అందును బట్టి దేవునికి కృతజ్ఞుడనై ఉన్నాను. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధనమనుకును మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమియూ తేలేదు, దీనిలో నుండి ఏమియూ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందుము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలను పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకునిరని అపోస్తులుడైన పౌలు గారు తిమోతి పత్రికలలో ఈ మాటలను మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, ప్రాముఖ్యముగా ఒక్క విషయం మాత్రం మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము. ఈ పత్రికలో మనము గమనించే ప్రాముఖ్యముగా దేవుని ప్రజలకు ఈ మాటలను మరొకసారి కూడా జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాయి. ఒకప్పుడు మనము లోకములో బ్రతికినంత కాలములో మోసము చేసేవారముగాను, అన్యాయముగాను, అక్రమముగాను సంపాదించుచున్నటువంటి సంపాదనలతోనూ మరి పలు విధాలుగా అనేకులను దుఃఖపెట్టుచు ఏ విధము చేతనైనను ధన సమృద్ధిని సమకూర్చుకోవాలని పలు విధాలుగా మనము ప్రయాణములో కొనసాగించి ఉండవచ్చును. అయితే రక్షణ పొందినటువంటి దేవుని బిడల యొక్క జీవితాలలో ఒక గొప్ప మార్పు కలగాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ లోకములోనికి వచ్చినప్పుడు తండ్రి చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చిన వ్యక్తి. మరి ఆయన పగలంతయు పరిచర్యలో కొనసాగుతూ ఉన్నప్పటికీ మరి రాత్రికాల సమయంలో దేవునితో కూడా సహవాసము కలిగిన ఒక అనుభవం అనేది ప్రతి క్రైస్తవునికి ఒక మాదిరిగా ఆయన ఉంచి వెళ్ళాడు.
అయితే నేటి క్రైస్తవ సమాజములో ఎలా బ్రతుకుచూ ఉన్నామో అది మనము గమనించాలి. లోకములో సమస్తమును సంపాదించుకోవడానికి మనం ప్రయాసపడుతున్నాం, కానీ మరి అన్యజనుల వలె మనము కూడా సమస్తమును సమకూర్చుకోవాలని, మరి తరతరాలకు వాటిని కాపాడుకోవాలని ఈ రోజుల్లో క్రైస్తవ సమాజము కూడా ఇలాగ కొనసాగుతూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, క్రైస్తవ సమాజమా, మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేమనే ఈ మాట నమ్మదగినది. సమస్తమును ఈ లోకములో మనం విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమే. ప్రసంగి చెప్పుచున్న మాటలు, సూర్యుని క్రింద ప్రతిదీ కూడా మాయ, వ్యర్థముగాను వ్యర్థముగాను కనబడుచు ఉన్నవి. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ధన ధనము సంపాదించుకో కొనకూడదని నేను చెప్పడం లేదు, కానీ మనకు తగినంత మాత్రం అన్నవస్త్రములు గలవారమే, వాటితో మనము తృప్తి కలిగి ఉండే వారముగా ఉండాలి. ఉండడానికి మనకొక నివాసము, కట్టుకోవడానికి బట్టలు, తినడానికి దేవుడు మనకు తిండిని అనుగ్రహించుచు ఉన్నప్పుడు వాటితో మనము తృప్తి పొందేవారముగా ఉండాలి. అంతేకాని ఇతరులదు మనం ఆశించి దానిని వారి యొద్ద నుండి మనము దౌర్జన్యముగా లాక్కుంటూ ఉన్నట్లయితే ఒక దినమందు దేవుని ఎదుట మనము లెక్క అప్పగించవలసిన వారమై ఉన్నాము. కనుక క్రైస్తవ సమాజమైన దేవుని ప్రజలమైన మన జీవితాలలో సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. కనుక సంతుష్టిగా ఉండడం అనేది మనం నేర్చుకోవాలి. మనకు కలిగిన దానిలోనే సంతుష్టిగా మనం ఉన్నట్లయితే.